డాక్టర్ బీ ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆంధ్ర ఆటో వాళ్ళ ఆటో వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడిగా నా పేరు వాసంశెట్టి సత్యరాజు. ఈరోజు ప్రతిపక్ష నాయకులు, ప్రభుత్వం ఉన్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి గవర్నమెంటు రెండూ కూడా ఇతర రాష్ట్రాల మాదిరిగా తెలంగాణ, కర్ణాటక మాదిరిగా ఇక్కడ ఆటో కార్మికులకు కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనే కార్యక్రమాన్ని తీసుకుంటున్నారని మాకు వాట్సాప్ల ద్వారా, అలాగే చంద్రబాబు నాయుడు గారు విజయనగరంలో లోకేష్ గారి పాదయాత్రలో కూడా ఆయన ప్రతి మేనిఫెస్టోలో రిలీజ్ చేయడం జరిగింది. ఆ కారణంగా సుమారు రాష్ట్రంలో మూడు లక్షల యాభై వేల మంది ఆటో కార్మికుల కుటుంబాలు జీవనోపాధి సాగిస్తున్నాయి. ఇప్పుడు చూస్తూనే ఉన్నాం మనం, తెలంగాణలో కానీ కర్ణాటకలో కానీ ఆటో కార్మికులు రోజు చేస్తున్నటువంటి ఉద్యమాలు, వాళ్ళ పొట్ట ఏ రోజు మాడిపోతూనే ఉంది. ఈవేళ ఆటోలు కిస్తీ కట్టలేక రోడ్డు మీద పడుతూనే ఉన్నారు. అలాగే మరి అన్ని చూసినా కూడా ఈ రాష్ట్రంలో కూడా అదే కార్యాచరణ తీసుకున్నారంటే మరి ఆటో కుటుంబాలు, ఆటో కార్మికుల కుటుంబాలు ఏమైపోతాయనేది అర్థం కూడా రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడికి కానీ ఇటు ప్రభుత్వానికి కానీ నివేదికలు ఎందుకు వెళ్ళట్లేదు అన్నది మేము చాలా బాధపడుతూనే ఉన్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడు ఆటో కార్మికులను ఆదుకుంటామని చెప్పేసి వాహన మిత్ర ద్వారా పదివేల రూపాయలు వేసి ఆటో వాళ్ళు మన్నలు పొందినటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తూనే ఉన్నాం. ఆయనే మొన్న రెండు లక్షల అరవై వేల మంది ఆటో కార్మికులకి పదివేల రూపాయలు వేయడం జరిగింది. పదివేల రూపాయలు వేస్తంతో పాటు ఇలా ఆయన చెప్పకపోయినా కూడా మరి మాకు వాట్సాప్ల ద్వారా అటు ద్వారా ఇటు ద్వారా మాకు తెలిసింది ఏమిటంటే అధికార పార్టీ కూడా ఈ నెలాఖరికి ఉచిత బస్సు ప్రయాణం పెడతారని మోనని ఆందోళనకు మేము గురవుతా ఉన్నాం. దానికోసం ఇద్దరు కూడా ఈ యొక్క ఆర్టీసీలో మహిళలకు ఉచితం అనే దాని మీద ఆటో కార్మికులకు పూర్తి క్లారిటీ ఇచ్చి ఆటో కార్మికుల కుటుంబాలని ఆదుకోవాలని ఆంధ్ర ఆటో వాళ్ళ ఆటో కార్మికుల తరఫున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈ ఆంధ్రప్రదేశ్లో ఆటో మీద జీవనోపాధి సాగిస్తున్న కార్మికుల కుటుంబాలు వీధిని పడబోతున్నాయో ఉచిత బస్సు ప్రయాణం కారణంగా దానిని ప్రతిపక్ష అధికారాలు అధికార పక్షాలు కూడా పునరాలోచించుకునే విధంగా ఈ రెండు ప్రతిపక్ష పాలకపక్షానికి తెలిసే విధంగా ఈ ఆటో వాళ్ళ గోడు వినిపించే విధంగానే ఏడో తారీఖున ఆంధ్ర ఆటో వాళ్ళ నాయకత్వంలో, జిల్లా నాయకత్వంలో ఏడో తేదీన అమలాపురం నడిబొడ్డున ఆటో వాళ్ళ దమ్ము సత్తా చూపించడానికి ఒక నిరసన కార్యక్రమాన్ని తీసుకున్నాను. ఆ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మరి అధిక సంఖ్యలో ఆటో వాళ్ళందరూ కూడా ఇది నాది, ఒక రాజకీయ పార్టీకి నేను జెండా మోయడానికి వెళ్ళడం లేదు, నా బతుకు నేను కాపాడుకోవడానికి వెళ్తున్నానని నమ్మి విశ్వసించి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన బాధ్యత ఆటో కార్మికుల అందరి మీద ఉందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరి దాన్ని వందకు వంద శాతం విజయవంతం చేసుకుని మన గోడిని అధికార ప్రతిపక్ష పార్టీలు ఆలోచించడానికి కూడా భయపడే విధంగా ఉండాలని ఆ కార్యక్రమాన్ని నేను సభాముఖంగా మీ అందరినీ కోరుకుంటూ.